అనంతరం Tula Rashi వారి యొక్క ఫలితాన్ని చూస్తే ఈ Tula Rashi వారు మృదువాక్కు కలవారై ఒకప్పుడు అనవసరముగా కోపించి కఠినముగా మాట్లాడువారు, చపల నేత్రములు కలవారై విపరీతమైన ధనవంతులు కాకుండాను ధనము లేని వారు కూడా కాదు. వృత్తి యందు చతురత కలవారై దైవ సేవల యందు ఆసక్తి, మిత్రుల పట్ల కూడా అభిమానాతిశయము కలిగి ఎక్కువగా బయట తిరుగువారుగా నుండగలరు. ఈ Tula Rashi కి సంబంధించిన చిత్రా నక్షత్రంలో జన్మించినటువంటి వారు దైవభక్తి కలివారై పెద్దల యందు గౌరవము, భాగ్యవంతులు, పుత్ర కలత్ర సౌఖ్యము కలవారుగా నుందురు. స్వాతి నక్షత్రమందు జన్మించిన వారు అత్యంత చతురులుగా, ధర్మపరులుగా, సర్వజన ప్రియులుగా, శీలవంతులుగా, దైవభక్తి పరుగులుగా ఉన్నను ఒకప్పుడు దయలేని వారుగా కనిపించుతూ ఉంటారు. విశాఖ నక్షత్రమున జన్మించినటువంటి వారు లుబ్ధత్వము, కఠినము, దురభిమానము, కలహప్రియులుగా ఉండి స్త్రీలోరుగా ఉండేటువంటి అవకాశము ఉన్నది. వీరులకు గురువు సంచారము వలన పూర్వార్ధమున శుభకార్యములు ఆచరించుట వలన ధనవ్యయము, అందువలన కొన్ని ఇబ్బందులు ఉన్నను శని సంచారము వలన సకల సౌఖ్యము, స్వంత ఆలోచనచే ఆచరించిన పనులు సఫలత పొంది ఆనందము కలుగుట ఉండును. ఉత్తరార్ధమున వృత్తి సంబంధమైన ఇబ్బందులు, అకాల భోజనములు, ఒకప్పుడు సకాల ఇష్ట భోజనములు, నూతన వస్తు సముదాయమున సేకరించుకునుట మొదలగు శుభ ఫలితములు మనస్సాంతమును కలుగచేయును.